అనంత కాలగమనంలో, మహా సామ్రాజ్యాల ప్రస్థానంలో ఏదో ఒక రోజు, ఏదో ఒక క్షణం చీకటి అలుముకుంటుంది. ఆ కాల నిశిధి ఎన్నో రహస్యాలను తనలో కప్పిపెట్టుకుంటుంది. ఆ చరిత్ర పొరల్ని తవ్వుకుంటూ పోతుంటే యుద్ధాలు, జయజయధ్వానాలు, జయకేతనాలు, జయస్తంభాలు, పతనాలు, రక్తపాతాలు, మరణాలు, సమాధులు, ఎన్నో శిథిలాలు, శతాబ్దాల నిశ్శబ్దం. ఆ తరతరాల నిశీధి గురించి మున్ముందు తరాలకు తెలియజెప్పేందుకు చిరువేకువ జాడగా ఏదో ఒక రోజు ఒక శిల కనిపిస్తుంది, ఓ శిథిలం ఉదయిస్తుంది, ఎన్నో రహస్యాల గుట్టు విప్పి చెబుతాయవి. ఇది అలాంటి ఒక శిల, మరొక శిథిలగాదే. 1000 సంవత్సరాల సుదీర్ఘమైన మహోన్నత కాకతీయ సామ్రాజ్య పతనం నాటి వాస్తవాలను, సందేహాలను, అపోహలను తట్టిలేపే పరుసవేది కథే ఇది. ప్రతాపరుద్రుని మరణం గురించి జనశ్రుతిలో ఉన్న కథనాన్ని బట్టి ఆయన వద్ద పరుసవేది ఉండేదని తెలుస్తోంది. orugallu పేరు రావడానికి పరుసవేదే కారణమని అర్థమవుతోంది. అంతకుమించి పరుసవేది కోసం అన్వేషణలోనే icchampally project ఊపిరి పోసుకుందా అని పరిశీలిస్తే ఆశ్చర్యం, అద్భుతం. ప్రతాపరుద్రుని మరణోదంతం పరుసవేది భూమికగా పరిశీలిస్తే చరిత్ర సరికొత్తగా ఆవిష్కారం కావడం అసలు విశేషం. రెండవ ప్రోలరాజు అనుమకొండ రాజధానిగా కాకతీపురాన్ని పరిపాలిస్తున్న రోజుల్లో నగర ప్రజల కోసం ఒక బండి మీద ధాన్యం తెస్తూ ఉండగా అనుమకొండకు ఆగ్నేయ భాగంలో సుమారు 4 మైళ్ళ దూరంలో ఒక రాయికి ఆ బండి తగిలి ఆగిపోయింది. ఆ బండిని తీసుకొస్తున్న రక్షక భటులు ఎంత ప్రయత్నించినా అది బయటకు రాలేదట. దీంతో రాత్రి అక్కడే బండికి కాపలాగా ఉన్నారు. తెల్లారాక చూస్తే బండి చక్రానికి ఉన్న ఇనుప కమ్మి బంగారంగా మారిపోయి తలతల మెరవసాగింది. అది చూసి ఆశ్చర్యపోయిన రక్షక భటులు అనుమకొండకు వెళ్లి ఈ విషయాన్ని ప్రోలరాజుకు తెలియపరిచారు. వెంటనే ప్రోలరాజు సుపరివారంగా అక్కడికి చేరుకొని ఆ ప్రదేశంలో తవ్వించారు. అక్కడ దేదీప్యమానంగా శరత్కాల చంద్రుని కాంతితో జ్యోతిర్మయంగా వెలిగిపోతున్న ఒక పరుసవేది లింగరూపశిల బయటపడింది. orugallu పడిన చోట కనుక ఆ ప్రదేశానికి orugallu అనే నామకరణం చేశారట. ఏకామ్రనాథుడు తన ప్రతాప చరిత్రలో పరుసవేది లింగం విషయంలో కాళేశ్వరం నుంచి శ్రీరామాన్య పాదులను, మహేంద్ర శ్రీపాదులను, హిండింబాశ్రమ నివాసులైన త్రిదండి ఋషులను పిలిపించి వారిని సంప్రదించాడని పేర్కొన్నాడు. వీటన్నింటినీ సమన్వయించి పరిశీలిస్తే కాకతీయుల కాలంలో నిర్మితమైన వందల శివాలయాల్లోని ఏ శివలింగము స్వయంభూ అని వారు పేర్కోలేదు. ఈ ఒక్క పరుసవేది లింగాన్నే భగవాన్ శ్రీ స్వయంభూ అని మల్కాపూర్ శాసనం, శ్రీ స్వయంభూనాథ దేవర అని కుష్మహల్ శాసనాలు పేర్కొంటున్నాయి. శాసనాలలో, సాహిత్యంలో ఇలా పేర్కొనడం గమనార్హం. పరుసవేది శిలలు స్వయంగా తయారయ్యేవి, కానీ మానవ నిర్మితాలు కావు. కాబట్టి orugallu అనే పరుసవేది శిల కథ వాస్తవమేనని, దానివల్లే నగరానికి orugallu అనే పేరు వచ్చిందని ఒప్పుకోవడం తప్పు కాదు అంటారు శాసనాల ఆధారంగా orugallu అసలు చరిత్ర రాసిన ఆచార్య హరిశివకుమార్. అలాగే శ్రీరామాన్య పాదులు ఆ శంభులింగ ప్రభావాన్ని చెబుతూ నిత్యము ఈ శంభులింగాన్ని పూజించిన తర్వాత ఒక బారువు ఇనుమును దానికి తగిలిస్తే అది శుద్ధమైన బంగారంగా మారుతుందని బారువ లెక్క కూడా చెప్పారట. 120 గురిజలెత్తు ఒక తులం, 120 తులాలు ఒక వీసే, 120 వీసెలు ఒక బారువ అని ప్రతాప చరిత్రలో, సిద్ధేశ్వర చరిత్రలో ఒకే విధంగా ఉండటం గమనార్హం. దక్షిణ భారతదేశంలో కాకతీయ సామ్రాజ్యం సకల సంపదలతో అలరారుతుందని గ్రహించిన ఢిల్లీ సుల్తాన్లకు కన్ను కుట్టింది. ఇది ముందే పసిగట్టిన pratapa rudra తన సైన్యాన్ని, రక్షణ వ్యవస్థను పటిష్టం చేసుకుని ముస్లిం దండయాత్రల్ని ఎదుర్కొన్నాడు. క్రీస్తు శకం 1303లో ఉప్పరపల్లి వద్ద జరిగిన దండయాత్రలో కాకతీయ సేనలు అల్లావుద్దీన్ ఖిల్జీ పంపిన సేనలను సమర్థవంతంగా తిప్పికొట్టాయి. దీనికి ప్రతీకారంగా అల్లావుద్దీన్ 1310లో మాలిక్ కాఫర్ నాయకత్వంలో తిరిగి సైన్యాన్ని పంపాడు. ఈ దాడిలో ఓడిపోయి సంధి చేసుకున్న pratapa rudra 9600 మణుగుల bangaram, అపార ధనరాశులు మాలిక్ కాఫర్కు సమర్పించుకున్నాడంటారు. ఆ అపార ధనరాశులను కాఫర్ 10,000 ఒంటెలు మోయలేక మోయలేక ఢిల్లీకి తరలించాడని అమీర్ ఖుష్రో రాశాడు. ఇంత bangaram pratapa rudra ఎలా కూడబెట్టాడు? ఆ రోజుల్లో ప్రతాపరుద్రుని ఆదాయం సంవత్సరానికి 44 కోట్లు, వ్యయం కూడా అంతే ఉండేదని ప్రతాపరుద్ర చరిత్ర, సిద్ధేశ్వర చరిత్రలో కనిపిస్తుంది. శాతవాహన చక్రవర్తుల తర్వాత తులాపురుష దానాలతో తులతూగిన ఘనత కాకతీయ రాజులదే. ప్రతాపరుద్రుడే ప్రయాగ త్రివేణి సంగమంలో 8 తులాభారాలు, కాశీక్షేత్రంలో 20 తులాభారాలు, కాళేశ్వరంలో 12 తులాభారాలు, పాకాలసీమలో 8 తులాభారాలు తూగి కోట్ల కొలది విలువైన సువర్ణ దానాలు చేసినట్లు ప్రతాపరుద్ర చరిత్ర, సిద్ధేశ్వర చరిత్రలో ఉంది. అంతేకాక వారణాసి శ్రీ విశ్వేశ్వరునికి, శ్రీశైల మల్లికార్జునకు, శ్రీరంగంలోని రంగనాథునకు, కాళేశ్వరంలోని ముక్తీశ్వరునికి, మరెన్నో ప్రసిద్ధ దేవాలయాలకు కోట్ల కొద్దీ విలువైన సువర్ణం ప్రతి సంవత్సరము pratapa rudra ఇచ్చేవాడట. ఇంత అపారమైన bangaram స్వయంభూదేవుని అంటే పరుసవేది అనుగ్రహం కాక మరేమయుండొచ్చు? ఈ పరుసవేది లింగం ప్రతాపరుద్రుని చివరి రోజుల వరకు కూడా లోహాన్ని bangaram చేస్తూ వచ్చిందట. మహిమగల ఈ పరుసవేది లింగాన్ని అపహరించడానికి ప్రతాపరుద్రుని కాలంలోనే కొందరు దుష్టులు ప్రయత్నించారని అంటారు. అప్పుడు pratapa rudra దేవీదత్తమైన ఖడ్గకేటములను ధరించి ఆ స్వయంభూలింగాన్ని రక్షించాడట. అయితే ఇంత ప్రాశస్తమైన చారిత్రక నేపథ్యం కలది orugallu అని పేరు రావడానికి కారణమైన పరుసవేది స్వయంభూలింగం విషయాన్ని చారిత్రకులు నమ్మినట్లుగా కనిపించదు. ప్రత్యక్ష ప్రమాణాలతో గాని నమ్మని హేతువాదులు ఈ లింగ వృత్తాంతం కేవలం పుక్కిటి పురాణంగా తోసేసుంటారు.
కరీంనగర్ జిల్లా గోదావరి తీరంలోని కాళేశ్వర పుణ్యక్షేత్రం, దానికి సమీపంలో మహదేవ్పూర్ వద్ద ప్రతాపగిరి. తుషారులు ఓరుగల్లుపై వరుస దండయాత్రలు చేసినప్పటికీ కాకతీయ సేనానులు యశోవా మృత్యుర్వా అనే స్థిర సంకల్పంతో భయంకర యుద్ధాలు చేశారు. కానీ వారి శౌర్యాగ్ని వ్యర్థమే అయింది. కోటలో ధాన్యమంతా అయిపోయి సామాగ్రి తెప్పించుకునే పరిస్థితి లేకపోవడంతో దుర్గంలో కిక్కిరిసి ఉన్న సైన్యాలకి జనాలకి పదార్థాలు కొరవడి వారు కటకటలాడిపోయారు. జన సంక్షోభం చూడలేక మరో మార్గం లేక ప్రతాపరుద్రుడు కోట తలుపులు తెరిపించి శత్రువులతో వీరోచితంగా పోరాడాడు. ఈ సంగ్రామాన్ని గురించి సిద్ధేశ్వర చరిత్ర అద్భుత వృత్తాంతాలతో కరుణాత్మకంగా వివరించింది. తరతరాలుగా కాకతీయ సామ్రాజ్యంలో కాపాడుకుంటూ వస్తున్న ఓ మహిమగల శంభులింగం అదే పరుసవేది తురుష్కుల చేతికి చిక్కకూడదన్న ప్రతాపరుద్రుని సంకల్పం ముందు శత్రువులు వెనుకడుగు వేయక తప్పలేదు. తన కుటుంబ సభ్యులను సురక్షితమైన ప్రాంతంలో ఉంచేందుకు orugallu నుంచి ప్రతాపగిరిపైకి చేర్చాడు. తన వద్ద ఉన్న అపారమైన bangaram, వెండి ధనరాశులను కూడా ప్రతాపరుద్రుడు తీసుకొచ్చాడు. అప్పట్నుంచే ఈ కొండకు ప్రతాపగిరి అని పేరు వచ్చిందని స్థానికులు చెబుతుంటారు. అటు తరువాత ఈ కొండపైన చాలా మంది వెండి, బంగారు ఆభరణాలు దొరికాయని, ఇప్పటికీ కొందరికి దొరుకుతుంటాయని, చాలా మంది వీటి కోసం ఇంకా అన్వేషిస్తూనే ఉన్నారని స్థానికులు చెబుతుంటారు. ఈ కొండ మీద నుంచే శత్రువులను ఓ కంట కనిపెడుతూ యుద్ధ వ్యూహాలు చేస్తూ తన వారిని కాపాడుకున్నాడు ప్రతాపరుద్రుడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంతటి సైన్యాన్ని దింపినా లొంగని, శత్రువుకు తలవంచని ప్రతాపరుద్రునిపై రగిలిపోతున్న తురుష్కులు కాకతీయ సామంతుల మధ్యే వర్గ స్పర్ధలు తెచ్చి ఆశ చూపి ప్రతాపరుద్రుని ఆచూకీ తెలుసుకుని ప్రతాపగిరిని చుట్టుముట్టారు. దీన్ని గ్రహించిన ప్రతాపరుద్రుడు ఇక తప్పించుకోవడం కుదరదని, లొంగుబాటు తప్పదని అర్థం చేసుకున్నాడు. అప్పుడు ఒకటే నిర్ణయం తీసుకున్నాడట. సువిశాల సామ్రాజ్యాన్ని నిర్మించి తెలుగు జాతి చరిత్రలో సువర్ణాధ్యాయం లిఖించిన చక్రవర్తిగా శత్రువు చేతిలో చిక్కి చిత్రహింసలు అనుభవించడానికి ఆయన మనసు ఒప్పుకోలేదు. శత్రువుకు వెన్ను చూపడం తెలియని కాకతీయ చరిత్రను అప్రతిష్ట పాలు చేయడం ఇష్టం లేక తరతరాలుగా తమ వంశాన్ని కాపాడుకుంటూ వస్తున్న అత్యంత మహిమగల శంభులింగం శత్రువుల చేతికి చిక్కకూడదని, తప్పనిసరి పరిస్థితుల్లో తప్పు చేయడం తప్పు కాదని ఆ పరుసవేదితో పాటు గోదావరి నదిలో దూకాడట. అంతటితో కాకతీయుల చరిత్ర ముగిసిందనుకున్నారు. ప్రతాపరుద్రుడు ఏమయ్యాడో తెలియదు. కానీ అటు తరువాత ప్రతాపరుద్రుని సోదరుడు అన్నమదేవుడు గోదావరి నది దాటి ఇప్పటి ఛత్తీస్గఢ్లోని దంతెవాడలో రాజ్యాన్ని స్థాపించాడనే విషయం వెలుగులోకి వచ్చింది. వారి వారసులు ఇప్పటికీ బస్తర్లో ఉన్నారు. కొన్ని శతాబ్దాల నిశ్శబ్దం తరువాత ప్రతాపరుద్రుని పరుసవేది గోదావరిలో ఉందన్న విషయం తెలుసుకున్న ఫ్రెంచ్ వారు దానికోసం విఫలయత్నం చేశారు. అప్పటి ఐదో నిజాం అఫ్జలుద్దౌలా అసఫ్జాను ఒప్పించి icchampally project కట్టేందుకు ఫ్రెంచ్ ఇంజనీర్లు వచ్చారు. నీలంపల్లి వద్ద గోదావరికి ఇరువైపులా పెద్ద పెద్ద కొండలున్నాయి. ఈ రెండు కొండల మధ్య గోదావరి వెడల్పు సగానికి సగం తగ్గుతుంది, లోతు పెరుగుతుంది. అందుకే ఈ ప్రాంతం ప్రాజెక్టు నిర్మాణానికి అనువుగా ఉందని భావించినట్లు ప్రజలు చెబుతారు. కానీ దీనికి సమీపంలోనే ప్రతాపగిరి ఉంది. కాగా ఫ్రెంచ్ వారు ప్రాజెక్టు పేరుతో వచ్చింది పరుసవేది కోసమే అని స్థానికులు చెబుతుంటారు. ప్రాజెక్టే కట్టాలంటే దీనికి ఎగువనున్న విశాలమైన మైదాన ప్రాంతంలో కట్టుకోవచ్చు. కానీ ఈ అభయారణ్యంలో కట్టడం, ఆ నిర్మాణం కూడా నీటికి అడ్డుకట్టగా రాతి కట్టలు, నీటిని ఖాళీ చేసేందుకు అటువైపు కొండల మధ్య నుంచి ఏర్పాట్లు చేసినట్లు ఉండటం దీనికి బలాన్నిస్తుందని చెబుతుంటారు. అంతేకాదు, ఫ్రెంచ్ ఇంజనీర్లు పరసవేదిని వెతికేందుకు ఏనుగు కాళ్లకు ఇనుప గొలుసులు కట్టి నదిలో గాలించినట్లు కూడా చెబుతుంటారు. అలా గాలిస్తున్నప్పుడు ఒక్కసారిగా ఆశ్చర్యం. ఫ్రెంచ్ ఇంజనీర్ల మొహాల్లో అమితానందం, పట్టరాని సంతోషం. ఎందుకంటే ఏనుగు కాళ్లకు కట్టి ఈడ్చిన ఇనుప గొలుసులు బంగారు గొలుసులుగా మారిపోయాయట. దొరికింది, పరుసవేది దొరికింది అని ఫ్రెంచ్ వారు ఆనందిస్తుండగానే అంతలోనే ఒక ఆందోళన, ఒక ప్రళయం, ఒక ప్రకంపం రివ్వున గాలి వీచింది. పర్యవేక్షణలో ఉన్న ఇంజనీర్లు అక్కడికక్కడే పడిపోయారు. పనిచేస్తున్న కూలీలు పిట్టల్లా రాలిపోయారు. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఆ ప్రాజెక్టు నిర్మాణంలో ఉన్న సుమారు 1000-2000 మంది ఒకే రోజు చనిపోయారట. ఒక్కసారిగా ప్లేగు వ్యాధి వ్యాపించి ఒక్క రోజులోనే ఇంతమంది మరణించడం మహిమగల శివలింగాన్ని తస్కరించాలని చేసిన ప్రయత్నంపై చూపిన దుష్ప్రభావ ఫలితమేనని తెలుస్తోంది. ఇక అప్పటి నుంచే ప్రాజెక్టు నిర్మాణ పనులు తిరిగి మొదలు పెట్టడానికి ఎవరూ సాహసించలేదని స్థానికులు చెబుతుంటారు. ఇదంతా నిజమే అయ్యుండొచ్చు అనడానికి అక్కడ అర్ధాంతరంగా నిలిచిపోయిన ప్రాజెక్టు తాలూకు శిథిలాలు, నీటిని మళ్లించేందుకు వేసిన రాతిగోడ, శిథిలావస్థలో ఉన్న వారి నివాస గృహాలు, ఆ దారిలో నిర్మించిన ఒక చిన్న బ్రిడ్జి, ఫ్రెంచ్ ఇంజనీర్ల సమాధులు ఇప్పటికీ ప్రత్యక్ష సాక్షులుగా కనిపిస్తూనే ఉండటం విశేషం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలనుకుంటే మా unknown facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందం, ఆరోగ్యం గురించి మరిన్ని విషయాల కోసం మా మరొక ఛానల్ Health Facts Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.